హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రైతుల కోసం ముఖ్యమైన పథకం అన్నదాత సుఖీభవ. ఈ పథకం ద్వారా నలభై ఒక్క లక్షల నలభై వేల మంది రైతులకు ప్రతి సంవత్సరం ఇరవై వేలు అందించబోతున్నారు. అయితే ఇది ఎప్పుడు అమలవుతుందనే వివరాలు తాజాగా ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఆర్టికల్ ద్వారా పథకం అమలు తేదీలు, అర్హతలు మరియు నిధుల వివరాలపై స్పష్టత మనం ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందాము. పథకం వచ్చేసి అమలు డిసెంబర్లో రెండు వేల ఇరవై నాలుగులోనే ప్రారంభమవుతుంది. మార్చి ముప్పై ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై వేలు అనేవి మనకి జమ చేయడం జరుగుతుందని తెలుస్తుంది. రైతులు ఎంతమంది ఉన్నారంటే నలభై ఒక్క లక్షల మంది రైతులైతే మనకి ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ నలభై ఒక్క లక్షల మంది రైతులకి ప్రతి ఒక్కరి అకౌంట్లో ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం జమ చేయనుందని మనకైతే తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు మరియు కేంద్రం pm kisan పథకం కింద ఆరు వేలు మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలను అందించబోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ ఆర్థిక సంవత్సరం లోపు ఈ పథకాన్ని అయితే అమలు చేయడం అయితే జరుగుతుందని మనకైతే తెలుస్తుంది. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి రైతుల ఖాతాల్లో నిధులు జమ అవుతాయని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ పథకం కింద మొత్తం నలభై ఒక్క లక్షల నలభై వేల మంది రైతులు లబ్ధి పొందుతారని మనకైతే తెలుస్తుంది. ఈ పథకానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించగా ఇంకా పన్నెండు వందల తొంభై ఆరు కోట్ల అవసరం ఉందని చెప్తుంది ప్రభుత్వం. అర్హతలు చూసుకున్నట్లయితే నవంబర్ ముప్పైన రెండు వేల ఇరవై నాలుగు వరకు పూర్తి చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ చివరి నాటికి ఈ పథకం అనేది అమలవుతుంది. మొత్తం సొమ్ము అయితే రైతుల అకౌంట్లోకి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తి చేయనున్నారు. ఈ పథకానికి అర్హత పొందడానికి ఏ విధమైన డాక్యుమెంట్స్ కావాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. రైతులు ఆధార్ కార్డు ద్వారా నమోదు చేసుకోవాలి. బ్యాంక్ ఖాతా ఎన్పిసిఐ ద్వారా అనుసంధానించాలని తెలుస్తుంది. సంబంధిత భూమి రికార్డులను సమర్పించాలని కూడా తెలుస్తుంది. ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకొని ఉండాలి. అలాగే రైతులు విత్తనాలు, ఎరువులు మరియు ఇతర వ్యవసాయ అవసరాలకు ఈ మొత్తాన్ని ఉపయోగించుకోవచ్చని ప్రభుత్వం అయితే రైతుల అకౌంట్లో ఇరవై వేల రూపాయలు జమ చేయడం అయితే జరుగుతుందని మనకైతే తెలుస్తుంది. ఇక రబీ సీజన్లో రబీ పంట సీజన్ ప్రారంభం కావడంతో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తుంది ప్రభుత్వం. కేంద్ర మరియు రాష్ట్రం కలిపి ఆర్థిక సహాయం మొత్తం ఇరవై వేల రూపాయలను జమ చేయడానికి రైతుల ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని పెంపొందించడానికైతే చూస్తుందని మనకైతే స్పష్టంగా తెలుస్తుంది. ఈ పథకానికి డిసెంబర్ ఈ రెండు వేల ఇరవై నాలుగు నెలాఖరులోగా అప్లికేషన్లన్నీ పూర్తవుతాయని మన అని కూడా తెలుస్తుంది. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరూ రైతులు ఈ పథకానికి అప్లికేషన్ చేసుకోవాల్సిందిగా చెప్తున్నాము. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.